మన దేశంలో ఆపరేషన్ కగార్ 2026 మార్చి 31 నాటికి దేశంలో మావోయిజం లేకుండా అంతం చేస్తామని ప్రారంభించినటువంటి యుద్ధమే ఆపరేషన్ కగార్. దాన్ని అమిత్ షా చాలా ప్రతిష్టాత్మకంగా, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బలగాలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ ఇటు ఆపరేషన్ కర్రెగుట్టలు అంటూ, ఆపరేషన్ కగార్ అంటూ మొత్తం మీద దేశంలో ఉండేటువంటి మావోయిస్టులతో పాటు మావోయిజాన్ని కూడా అంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఆపరేషన్ కగార్ని తలపెట్టింది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల రాష్ట్ర ముఖ్యమంత్రులు, మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డితో పాటు అందరు కూడా ఆపరేషన్ కగార్ను సమర్థించిన వారే, ఆ సమావేశాలలో పాల్గొన్న వారే. మరి కొంతమంది మావోయిస్టులు అగ్రనాయకులతో పాటు కింది క్యాడర్ అంతా కూడా కొంతమంది లొంగిపోతున్నారు సిద్ధాంతం నచ్చక, కొంతమంది హెల్త్ రీత్యా, ఆరోగ్య సమస్యల రీత్యా వాళ్ళు లొంగిపోతున్నారు, కొంతమంది అగ్రనాయకులతో పాటు కింది స్థాయి క్యాడర్ కూడా ఎన్కౌంటర్లో చంపివేయబడుతున్నారు. ఈ అన్నిటి దృష్ట్యా ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో ముగ్గురే ముగ్గురు అగ్రనాయకులు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్ర ప్రభుత్వం ఇటు పోలీస్ బలగాలు టార్గెట్ ఆ ముగ్గురునే పెట్టుకున్నారు. ముగ్గురు మునగాలనే టార్గెట్గా పెట్టుకున్నారు. ఆ ముగ్గురు మునగాళ్ళు ఎవరు, ఎందుకు టార్గెట్ అయినారు అనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. తర్వాత ఒక కీలక పత్రికా ప్రకటన కూడా మావోయిస్ట్ పార్టీ నిన్న రిలీజ్ చేసింది. దాంట్లో ఏ అంశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా దేశవ్యాప్తంగా అత్యంత మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి మావోయిస్టులు ముగ్గురే ముగ్గురు ఉన్నారు ప్రస్తుతానికి. ఆ ముగ్గురులో ఒకరు హిడ్మా అని చెప్పుకోవచ్చు, రెండవది తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి తిప్పిరి తిరుపతి, అట్లాగే గతంలో కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి మావోయిస్టు గణపతి. వీళ్ళు ముగ్గురు అత్యంత మోస్ట్ వాంటెడ్గా ఇప్పుడు మావోయిస్టులలో ఉన్నారు. మరి సిఆర్పిఎఫ్ కమాండోలు మరియు రాష్ట్ర పోలీసులు వీళ్ళంతా కూడా ఉపగ్రహ నిఘా మరియు డ్రోన్లను ఉపయోగించి అటు ఛత్తీస్గఢ్లోను, ఒడిశాలోను, అట్లాగే మన రాష్ట్రం తెలంగాణలోను, అట్లాగే మహారాష్ట్రలో ఉమ్మడి కార్యకలాపాలతో కొనసాగిస్తున్నారు. డ్రోన్లతోటి వేటాడుతున్నారు, నిఘా నేత్రాలతోటి ఎక్కడున్నారు అనేటువంటి విషయాలను తెలుసుకోవాలనే ప్రయత్నం రోజు రోజుకి ముమ్మరం చేస్తున్నారు. ఆ రకంగా ప్రయత్నాలు, కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. దాంట్లో మావోయిస్టులలో లొంగిపోయిన వారిని వాడుకుంటున్నారు, కోవర్టులుగా మార్చుకొని కొంతమందిని వాడుకుంటున్నారు. ఇటు పోలీసు బలగాలు మావోయిస్టుల కీలక సమాచారం ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలనే ప్రయత్నం చాలా క్లియర్గా, క్లిష్టంగా ముందుకు పోతున్నారు. అయితే దేశంలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నాయకులు మడావి హిడ్మా 52 సంవత్సరాలు, అట్లాగే గణపతి 76 సంవత్సరాలు.
అట్లాగే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి వీళ్లను పట్టుకోవడానికి ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశా మరియు మహారాష్ట్రలో భద్రతా బలగాలు భారీ ఆపరేషన్ను ప్రారంభించినాయి. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఉత్తర మరియు దక్షిణ బ్లాక్ల భద్రతా అధిపతుల ఆదేశాల మేరకు ఈ దళాలకు ప్రాధాన్యత ఇవ్వబడింది. మార్చి 2020 నాటికి 26 నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని నిర్మూలించడం కేంద్రం లక్ష్యం. అంతకుముందు ఈ ముగ్గురిని తటస్థీకరించాలి. లొంగిపోయే అవకాశాలు ఉంటే లొంగిపోమని చెప్పాలి, లొంగిపోయే విధంగా ప్రయత్నాలు చేయాలి, లొంగిపోని పక్షంలో వాళ్ళను ఎన్కౌంటర్లో చంపేయాలి. ఇట్లాంటి లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ భద్రతా అధికారి ఒకరు మాట్లాడుతూ ఈ ముగ్గురు దేశంలో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నాయకులుగా చెబుతున్నారట. వారి తిరుగుబాటు ఉద్యమానికి సైద్ధాంతిక స్థావరం మరియు మేధో నాయకత్వం. ఈ ముగ్గురే మావోయిస్టు పార్టీని నడిపించగలుగుతున్నారు. వీళ్ళు సైద్ధాంతిక అవగాహన, రాజకీయ సిద్ధాంతాలని కింది స్థాయి మావోయిస్టులకు నేర్పిస్తున్నారు. వీళ్ళు లేకపోతే మావోయిజమే లేదు, మావోయిస్టులే లేరు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వ బలగాల దగ్గర చాలా క్లియర్ కట్గా హిస్టరీ ఉన్నది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఉపగ్రహ ఛాయాచిత్రాలు, ఆ తర్వాత డ్రోన్ల సహాయంతో భద్రతా దళాలు వారిని కనుగొనడానికి ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ అడవులలో నిఘా ఆధారిత కార్యకలాపాలను ముమ్మరం చేసినాయి. దాంట్లో భాగంగా హిడ్మా, గణపతి మరియు దేవుజీ తమ స్థావరాలను ఎప్పటికప్పుడు మారుస్తున్నారట. ఒకే దగ్గర ఉండడం లేదు. వాళ్ళు అనుమానం వచ్చిన కొద్దీ వాళ్ళ స్థావరాలను మారుస్తూనే ఉన్నారు. కాబట్టి వారిని ట్రాక్ చేయడం కష్టమని భద్రతా బలగాలు తెలుపుతున్నాయి. హిడ్మా మరియు దేవుజులు ఒక్కొక్కరికి కోటి రూపాయల రివార్డు వాళ్ళ మీద ఉంది, దేవుజీ మీద అట్లాగే హిడ్మా మీద. మరి గణపతి మీద 2.5 కోట్ల రివార్డు ఉన్నది. మధ్య భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో 1000 మంది పారామిలిటరీ సిబ్బందితో కూడిన అనేక బెటాలియన్లు మోహరించబడ్డాయి. అదనంగా సిఆర్పిఎఫ్ యొక్క ప్రత్యేక కమాండో యూనిట్, అట్లాగే ఇంకొకటి కోబ్రా ఫోర్స్, మరొకటి లక్ష్యంగా ఉన్న సర్జికల్ స్ట్రైక్ కోసం ఉపయోగించబడుతున్నాయి. ఈ ముగ్గురు టార్గెట్గా ఆ లక్ష్యాలు పోతున్నాయి అని అధికారి, పోలీసు ఉన్నతాధికారి ఒకతను చెప్పిండు. ఇటీవల ఉన్నత స్థాయికి పదోన్నతి పొందిన హిడ్మా, ఎవరైతే మడావి హిడ్మా ఉన్నాడో మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు, ఆయన గతంలో అనేక ప్రాణాంతక దాడుల్లో పాల్గొన్నాడట. ఆయన ఇప్పుడు People's Liberation Guerrilla Army PLGA, People's Liberation Guerrilla Army commander 2000 సంవత్సరంలో మావోయిస్టుల సైనిక సామర్థ్యాలను బలోపేతం చేయడానికి ఏర్పరిచినటువంటి ఒక ప్రత్యేక విభాగమే ఈ PLGA అనేది మనం చెప్పుకోవచ్చు.
ఇట్లాగే ఒక సిఆర్పిఎఫ్ ఉన్నతాధికారి మాట్లాడుతూ హిడ్మా ఛత్తీస్గఢ్లోని క్షేత్రస్థాయి సిబ్బంది శిక్షణను పర్యవేక్షిస్తుండు. అంటే మావోయిస్టులు కొత్తగా ఎవరైతే రిక్రూట్మెంట్ అవుతారో ఆ రిక్రూట్మెంట్ అయిన తర్వాత వాళ్లకు కావాల్సినటువంటి ట్రైనింగ్ అంతా కూడా, ఈ వెపన్ ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా దాడులను ఎదుర్కొనాలి, ఎన్కౌంటర్లను ఎట్లా ఎదుర్కొనాలి, ఎట్లా తప్పించుకుపోవాలనేటువంటి శిక్షణను కింది స్థాయి క్యాడర్ నుండి పై స్థాయి క్యాడర్ దాకా హిడ్మా పర్యవేక్షిస్తుండట. 2013 నుండి హిడ్మా భద్రతా దళాలపై జరిగే అన్ని ప్రధాన దాడులను ప్లాన్ చేస్తుంది. ఇందులో సుక్మాలో 25 మంది పారామిలిటరీ సిబ్బంది హత్య కూడా ఈ హిడ్మా ప్లాన్లోనే జరిగిందట. ఇది ఎక్కడ నుండి షోన్బాద్ అనేటువంటి వ్యక్తి లాల్ షోన్బాద్ నుండి సేకరించినటువంటి అంశాలు, తర్వాత కొంతమంది మేధావులతో మాట్లాడినటువంటి అంశాలన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చిన. మరి ఇదంతా మడావి హిడ్మా, తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ, అట్లాగే గణపతి, ఈ ముగ్గురిని టార్గెట్ గా చేస్తూ కేంద్ర భద్రతా బలగాలన్నీ కూడా కుంబింగ్ చేస్తా ఉన్నాయి. డ్రోన్ల ద్వారా మెరుపు దాడులు, ఎక్కడ ఉన్నారు అనేటువంటి ఉపగ్రహ ఛాయాచిత్రాల ద్వారా వీళ్ళు ఎక్కడ ఉన్నాయి, వీళ్ళ కదలికలు ఎక్కడ ఉన్నాయి అనేటువంటిది ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉంది. వీళ్ళ దాడులను తిప్పికొట్టేందుకు వీళ్ళకు దొరకకుండా మడావి హిడ్మా, గణపతి, అట్లాగే తిప్పిరి తిరుపతి, దేవుజీ వీళ్ళంతా కూడా తమ స్థావరాలను ఎప్పటికప్పుడు మారుస్తూనే వీళ్ళకు దొరకకుండా వాళ్ళ పనులను వాళ్ళు చేస్తున్నారు. ఏదేమైనా మరి ఈ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆపరేషన్ కగార్ 2026 మార్చి 31 నాటికి వీళ్ళు దొరుకుతారా? దొరకకపోతే ఇంకా దేశంలో ఎట్లాంటి మావోయిస్టు పంద, మావోయిస్టు భావజాలం ఏ రకంగా ఇంకొక రూపంలోకి రాబోతుంది అనేది చూద్దాం. ఇది ఇట్లా పెడితే నవంబర్ 5 అంటే నిన్న ఒక మావోయిస్టు పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు తూర్పు ప్రాంతీయ బ్యూరో పేరు మీద ఒక లెటర్ బయటికి వచ్చింది. దీనికి సంబంధించి సిఆర్బి ప్రాంతంలోని ప్రభుత్వాలతో జరుగుతున్న సాయుధ మరియు నిరాయుధ లొంగుబాట్లను మరియు ఊహించని లొంగుబాటు ఒప్పందాలను ERB ఖండిస్తుంది. ఈస్ట్ రీజనల్ బ్యూరో, తూర్పు ప్రాంతీయ బ్యూరో అనే దాని మీద ఒక లెటర్ బయటకు వచ్చింది. మొత్తం మీద ప్రభుత్వాలతో జరుగుతున్న సాయుధ మరియు నిరాయుధ లొంగుబాట్లు ఇవన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తుంది. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఏకపక్ష మన 6 నెలలు కాల్పులు విరమణ చేసిర్రు, ఇంకొక 6 నెలలు దీన్ని పొడిగిస్తున్నామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఏదైతే లేఖ విడుదల చేసిందో దాని మీద ఈ తూర్పు ప్రాంతీయ బ్యూరో మావోయిస్టు పార్టీ ఈ ఖండించింది. కాల్పుల విరమణ ఎట్లా చేస్తారు, అది కరెక్ట్ కాదు, అది ఏకపక్షంగా జరిగింది అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
ఈస్ట్ రీజన్ బ్యూరో మన పార్టీ కార్యకర్తలకు మరియు విప్లవాత్మక ప్రజలకు ప్రజాయుద్ధం యొక్క దీర్ఘకాలిక మార్గంలోకి రావాలని పిలుపునిస్తుంది. అంటే మావోయిజంలోకి రావాలి, గనులు పట్టాలి, యుద్ధం చేయాలి అనేటువంటిది ERB ఈస్ట్ రీజన్ బ్యూరో పిలుపునిస్తుందట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రకటించిన కాల్పుల విరమణను ఎందుకు పొడిగిస్తున్నారు, అది ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తుందంటే, ప్రియమైన ప్రజానికానికి గత కొన్ని నెలలుగా సిఆర్బి ప్రాంతంలో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న సాయుధ మరియు నిరాయుధ లొంగుబాట్లు మరియు ఊహించని లొంగుబాట్లు మా మావోయిస్టు పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. సిఆర్బి ప్రాంతంలోని అట్లాగే పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు చేసిన ఇటువంటి లొంగుబాట్లను ERB ఖండిస్తుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేషన్ కగార్ దాడుల వల్ల సంభవించిన తీవ్రమైన నష్టాల నేపథ్యంలో సిఆర్బి శాంతి చర్చలకు పిలుపునిచ్చింది. వారి శాంతి చర్చల ప్రయత్నాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వకపోవడంతో వారు నిరాశ మరియు ప్రాణభయంతో ఈ లొంగుబాటు చర్యలు తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు కమిటీ ఈ కాల్పుల విరమణను 6 నెలలకు పొడిగిస్తే ఇక ఆత్మస్థైర్యం కోల్పోయారు మావోయిస్టులు, తద్వారా లొంగుబాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఆత్మస్థైర్యం కోసం ఆయుధాలను వదిలిపెట్టొద్దు అని చెప్పేసి ఈ ప్రాంతీయ కమిటీ చెప్తుంది. విప్లవోద్యమంలో ఆటుపోట్లు సహజం. ఉద్యమ పురోగతిలో జీవిత త్యాగాలు, కష్టాలు మరియు అడ్డంకులు అనివార్యం. అనేక ఒడిదొడుకులను ఎదుర్కొన్న తర్వాత మా పార్టీ ఈ దశకు చేరుకున్నది. ప్రస్తుతం జరుగుతున్న తీవ్రమైన నష్టాలను అట్లాగే దృష్టిలో ఉంచుకొని సిఆర్బి ప్రాంతంలోని కొంతమంది నాయకులు మరియు కార్యకర్తలు పార్టీని విడిచిపెట్టి లొంగిపోతున్నారు. మహారాష్ట్రలోని గడ్చిరౌలి జిల్లాలో PBM Sonu నేతృత్వంలో మా పార్టీ నాయకత్వం, ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్ మరియు కాంకేర్ జిల్లాలో మా పార్టీ CCM Satish మరియు తెలంగాణ చంద్రన్న CCM SZC మరియు రాష్ట్ర కమిటీ స్థాయి నాయకత్వం యొక్క లొంగుబాట్లు పార్టీని విడిచిపెట్టిన ఫలితమేనని ERB స్పష్టం చేస్తుందట. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వంతో ఊహించని ఒప్పందం కుదుర్చుకున్నది మరియు గత 6 నెలలుగా ఏకపక్ష కాల్పుల విరమణను పాటిస్తుంది. తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ పేరిట ఒక ప్రకటన విడుదల చేస్తూ రాబోయే 6 నెలల పాటు ఏకపక్ష కాల్పుల విరమణను పాటిస్తున్నామని తెలిపారు. అనుసరించాల్సిన ఒక నిర్దిష్ట లక్ష్యం ఉంది. రెండు పార్టీల మధ్య ఊహించిన ఒప్పందం ఒక మార్గం. తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎటువంటి నోటీసు లేకుండా అనధికారికంగా మరియు ప్రకటించకుండానే తెలంగాణ ప్రభుత్వానికి లొంగిపోయిందని స్పష్టమవుతుంది. అక్కడి పరిణామాల గురించి వారు మాకు తెలియజేయకపోవడం లేదా వారు మా అభిప్రాయం కోరకపోవడం విచారకరం. అణచివేత మరియు త్యాగాల భయం కారణంగా సిఆర్బి ప్రాంతంలో జరుగుతున్న లొంగుబాట్లను ERB తీవ్రంగా ఖండిస్తోంది. ERB పార్టీ కార్యకర్తలు మరియు విప్లవాత్మక వ్యక్తులు లొంగిపోతున్న నాయకత్వాన్ని ఎదుర్కోవాలని మరియు ప్రశ్నించాలని కోరుతుంది. మొత్తం మీద తూర్పు ప్రాంతీయ బ్యూరో సిపిఐ మావోయిస్టు అధికార ప్రతినిధి పేరిట ఈ లెటర్ కూడా బయటకు వచ్చింది. అంటే లొంగుబాట్లను సమర్థిస్తలేరు, కాల్పుల విరమణ ఎందుకు చేసిర్రు ఏకపక్షంగా, మమ్మల్ని సంప్రదించాలే, మమ్మల్ని సంప్రదించకుండా, మా అభిప్రాయాలను కోరకుండా ఏకపక్షంగా ప్రభుత్వంతో కుమ్మక్కై తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ కాల్పుల విరమణను 6 నెలలు పొడిగించింది అని చెప్పేసి లేఖలో తమ సారాంశాన్ని మావోయిస్టు పార్టీ వెలిబుచ్చింది. ఏదేమైనా రాబోయే కాలంలో మరి మావోయిస్టు హిడ్మా, దేవ్జీ, గణపతి దొరుకుతారా? మన దేశంలో ఉన్నారా, వేరే దేశంలో ఉన్నారా? హిడ్మా తెలంగాణలో ఉన్నాడనేటువంటిది చాలా సమాచారాన్ని పోలీసులు సేకరిస్తున్నారట. ఏది ఏం జరుగుతుందో చూద్దాం. రాబోయే కాలంలో మావోయిజం అంతమవుతుందా, మావోయిస్టులు అంతమవుతారా అనేటువంటిది చూడాల్సి.